కొద్దిగా లోపలికి పెట్టుకోరు కదా మీరు, ఎందుకంటే అందరికి ఇబ్బంది అవుతుంది కదా. నమస్తే. కొంచెం లోపలికి కొంచెం గట్టు ఖాళీగానే ఉంది కదా, గట్లా పెట్టుకోండి.
ఒకళ్ళని చూసుకుంటూ ఒకళ్ళు.
నడరాదు మళ్ళీ అందరికి. నమస్తే అమ్మ, మీరేనా కాల్ చేసింది?
అవునండి, నేనే.
నమస్తే నమస్తే.
అదే మరి
ఇది నడుస్తుందా అశోక్? ఇది ఇళ్ళనే వేసుకుంటుర్రా మీరు? బయటకు రానియకండి. వేస్టేజ్ ఏమున్నా తొందరగా తీసేసి కవర్లో వేసేయండి.
వాళ్ళు కొద్దిగా మనకు ఐరన్ పోయినా బాగానే ఉంటుంది, లేకపోతే స్లాబ్ నుంచి.
నమస్కారం అండి. నమస్కారం అండి. ఇదే కదా మీరు అన్నది?
నేను
మాకు ఇబ్బంది చాలా అవుతుందమ్మా. పెద్ద
ఎక్కువ వస్తలే.
పాపం 2-3 సార్లు మనవాడు దించుతాడు, ఇంకో వాళ్ళకన్నా చెప్తాడు అమ్మ దించుకోమని.
తీసుకపోతే ఇవన్నీ.
ఇది బాగా స్లిప్ అవుతుంది.
ఇది
ఇవి తీసేసి చక్కగా స్లాబ్ వేసేసి బట్టి ఇనుపై పెట్టిన స్టీల్ లేకున్నా సరే స్లాబ్ వేసేసి ఈ ఇల్లు ఉంటుంది, ఇల్లు అంతా చెత్త కంపు కోడిది అంతా అన్నిది.
సైడ్లకు మాత్రం ఉంచండి.
ఈ మధ్యలో మీ మధ్యలో ఉన్నా సరే అత్త నాకు
నాట్లాంటి దానికి కాదు,
ఇది ఒక స్లాబ్ అమ్మ. తర్వాత అటు ఇటు ఇనుపై రాడు, ఎందుకనంటే ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇట్లా పట్టుకొని ఇట్లా ఎక్కొచ్చు. అదే
నీళ్ళే ఉండనమ్మా.
ఏ కాదత్తమ్మ, అది స్టీలా? అది వేస్ట్. అది బండ వస్తుంది.
చాలా మంచి మళ్ళీ వస్తుంది.
ఇది మంచిగానే ఉంది కానీ ఇట్లా పట్టుకొని మనం ఇది అదైతే పాప ఇప్పుడు ఒక ఆవిడ పడేది.
కాలు పెడితే కూడా
అదే ఇది ఇప్పుడు మీరు కాలు ఇట్లా వేస్తే ఇలా ఇరుకుతుంది.
ఇది మనకు ఎవరు కాంట్రాక్టర్ తింటుంటే
ఇది
10 మంది లేపాలి.
ఏమీ లేకుండా ఎక్కడన్నా వర్క్ అవుతుంటే ట్రాలీ ఆటో
ఎప్పటికప్పుడు సాల్వ్ చేయడానికి ఉంటుంది. నైట్ కాదు, ఇప్పుడు మనకి రష్ ఏరియా ఎప్పుడు ఉంటుంది? ఇప్పుడు ఉంటుంది కదా డేలో. డేలో మనకు ఒక వ్యక్తి ఉండాలి ఇక్కడ, ఇది అందరినీ జరపడానికి, ఆ బండి వస్తే తీపియడానికి. కొంచెం లోపలికి పెట్టుకోండి మీరు అందరూ. లోపలికి పెట్టుకుంటే పబ్లిక్కి రావడానికి పోవడానికి ఇబ్బందులు ఉండవు. లోపలికి పెట్టుకోండి, కొంచెం పెట్టండి మీరే పబ్లిక్.
గద్దల మీదనేమో
ఈ గద్దలన్నీ మొత్తం సామాన్ అంతా నింపేసి మీరు ముందరికి ఎందుకు వస్తున్నారు? గద్దలు ఉన్నాయి కదా, ఇది ఖుల్లా ఉంటుంది కదా, పబ్లిక్ ఇబ్బంది ఉండదు. గద్దలు ఉన్నాయి కదమ్మా, ఈడెందుకు కూర్చున్నావు కింద?
ఆలోచన
వాళ్ళు కూర్చున్నా, నువ్వు కూర్చున్నావు, నువ్వు కూర్చున్నావు, వాళ్ళు కూర్చున్నారు, అంతే కదా. ఎన్ని రోజుల లోపల గద్దెలు ఎక్కుతారు మీరు?
అంటే మీరు ఇంకా పడతారా?
వాళ్ళది కదా చేంజ్ మళ్ళీ వస్తా, ఎందుకంటే మీకు కూడా కొంచెం టైం పడుతుంది కదా అంత వ్యవస్థ చేంజ్ చేసుకోవడానికి. 1 వీక్ టైం. ఈ 1 వీక్లో ఇదంతా మీరు ఎక్కేసాయండి గద్దెలు. ఈ గద్దెలు పెట్టుకొని మీరు కింద కూర్చుని ఏంది అసలు? నేను లేవనుకుంటున్నా, ఉన్నాయి మంచిగా, మీరు వీటి మీద కూర్చోండి. ఒక 1 వీక్ టైం తీసుకోండి, 1 వీక్లో దాని మీద కూర్చోండి. లేదు అని అంటే 1 వీక్లో మళ్ళీ వస్తే నేనే తీపిస్తాను ఇవన్నీ.
మేము కాదు, మేము ఎక్కడున్నా కొనుక్కుంటాం.
మార్కెట్ ఇక్కడ ఉందని 100 ఏళ్ళకెళ్ళి తెలుసు అందరికీ, అందరికీ తెలుసు ఇది మార్కెట్ అని, అందరు వస్తారు.
అందరికీ తెలుసు కానీ మనం नाम बैठ के तो कहीं को उसको नहीं है तो उसको नहीं है तो उसको नहीं है, तुम्हारा कहीं को
सबको बोल रही हूँ मैं, तो मैं अकेले को नहीं बोल रही हूँ.
तो कहीं को आओ बोलना था सबके साथ हमें
ఇప్పుడు మేము ఇది మా హయాంలో వేయించింది ఇవన్నీ గద్దెలు, మీరు కూర్చుంటారని వేయించినాం మేము. बस बैठ जाओ उसमें,
ओके मैम.
ठीक है, एक हफ्ता भैया पीछे जाना.
మేము తీసేస్తాం ఇలా
గద్దెలు ఉన్నాయి కదా మంచిగా, అందరికీ తెలుసు మార్కెట్ ఉందని.
లేదు మేడం, కిరాణా షాపులు మొత్తం ముంగటికి వచ్చేస్తుంది, బండ్లు ముంగటనే పెట్టేస్తున్నారు.
కిరాణా షాపులు మీరు వదిలేయండి, వాళ్ళు ఎట్లాగో లోపలికి పంపించారు.
కాదు, ఇక్కడ ఏంటంటే ముంగట షాపులు కిరాణా షాపులు ముంగట మేము ఫస్ట్ వాళ్ళు కిరాణా షాపులు ఎక్కడ దాకా వస్తారు మేడం, వాళ్ళ గద్దలు ఉన్నాయి మీది, వాళ్ళు వచ్చి అక్కడ దాకా వస్తారు. మేము వెనక కింద ఫస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇక్కడ కూర్చున్నాం. వాళ్ళు ముంగట వచ్చారు, బండ్లు వచ్చి ముంగట పెట్టేస్తారు మేడం. మొత్తం ఒక్క పబ్లిక్ కూడా రాకుండా చేస్తారు.
నేను ఒక మనిషిని పెడతాను, వాళ్ళంతా సెట్ అయిపోతారు, ఓకేనా? ఇవి ఎవలే అన్ని ఉల్లిగడ్డలు ఇవన్నీ కొద్దిగా లోపలికి పెట్టుకుని మీరు ఇట్లా రోడ్డు మీద పెడితే ఎట్లా వస్తారు? ఇదంతా ఎట్లుంటుంది వ్యవస్థ? జరుపురి కాస్త. ఇప్పుడు మీరు ముందడుకొచ్చారని ఆ కూరగాయల వాళ్ళు లోపలికి లోపలికి పెట్టుకోరు కదా. మనకే మంచి కదమ్మా, మనకే ఇంకా పబ్లిక్ పెరుగుతారు, మనకే మంచి జరుగుతుంది, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్లా మీ బిడ్డగా చెప్తున్నా, చెప్పేసి అర్థం చేసుకోరు ఇక అంతే. ఇక్కడ ఎందుకు పెట్టుకున్నారు? లోపల పెట్టుకున్నారు.
क्या करते फिर?
नमस्ते. क्या है ये सब? रमजान है तो भी ट्रैफिक थोड़ा ज्यादा हो रहा है ना, आपको समझना चाहिए ना थोड़ा. तो भी थोड़ा अंदर लगा लीजिए. इधर गाड़ियाँ, इधर पब्लिक, आपके ही लोग आ रहे हैं, आपको समझना चाहिए ना आप लोग. क्यों नहीं जाती, क्यों नहीं जाती? इधर से कार भी जाता था इससे पहले. हाँ, रमजान के बाद जरूर निकालिए, ठीक है? मैं आपको परमिशन दे रही हूँ रमजान तक, ठीक है? ఓకే అండి, నేను పెట్టి
ముందు చేసి 4 రోజులు కొంచెం ముందు కూడా దానికి ఓకే.
మంచిగా. నేను వచ్చినప్పుడు అయితే క్లీనే ఉంది కదా. క్లీన్ లేనప్పుడు పిలవండి నన్ను.